నైంటీ రూపీస్ పడింది. నేనైతే మా అబ్బాయికి ఒక gift కొన్నాను అనమాట. అది మా అబ్బాయికి ఇప్పటి వరకు నేను చెప్పలేదు కొన్నానని. Welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారా? మా అబ్బాయి పుట్టినరోజు అని షార్ట్ రిలీజ్ చేశాను కదా, ఇప్పుడైతే decoration చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో చేద్దాం అనుకుంటున్నాను నేనైతే ఇప్పుడు decoration. ఈ దానికన్నా ముందు, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, ఈ గోడ కనిపిస్తుంది కదా, ఈ గోడ దగ్గర అయితే నేను decoration చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను డెకరేషన్కి ఏ ఐటమ్స్ కొన్నానో నిన్న షార్ట్లో అప్లోడ్ చేశాను కదా, మళ్ళీ ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. అండ్ ఇంకా తక్కువ బడ్జెట్లో ఎలా decoration చేసుకోవాలనేది కూడా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నాకు ఎంత బడ్జెట్ అయింది మా అబ్బాయి పుట్టినరోజుకి అది కూడా చెప్తాను. వీడియో కంటిన్యూషన్ అవుతుంది, చూసేయండి. ఈ జంగిల్ థీమ్ వచ్చిందైతే కాంబో ప్యాక్ తీసుకున్నాను అనమాట నేను. ఇది నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇందులోని టూ గోల్డెన్ ఫాయిల్ కర్టన్స్ ఉన్నాయి, బ్యానర్ ఒకటి ఉంది, హ్యాపీ బర్త్డే బ్యానర్, ఇంకా ఫైవ్ యానిమల్స్ ఫేసెస్ ఉన్నాయి, ఇంకా థర్టీ బెలూ బెలూన్స్ ఉన్నాయట. ఏమేమి ఉన్నాయనేది ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి మనం చూసేద్దాం. అండ్ ఇంకా ఈ క్రియేటివ్ నేమ్ బ్యానర్ ఉన్నది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది ఎంత పడిందంటే చెప్తాను బిల్లును చూసి. ఇందులో చూసారు కదా, ఇక్కడ సెవెంటీ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి సార్, స్టిక్కర్స్, decoration షేప్స్ను ఇక్కడ చూసారు కదా, ఈ షేప్లోనైతే వస్తాయి అన్నమాట కార్డ్స్ కూడా. ఈ షేప్లో మనం పెట్టుకోవడమే. మనకి ఏ నేమ్ అయితే కావాలో ఆ నేమ్ను ఇలాగ వస్తాయి గోల్డెన్ కలర్లోని. ఇవి తీసి ఇలాంటి వాటిలో ఉంటాయి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, మీకు కూడా చూపిస్తాను. ఇవి మూడు ఏళ్ళు వస్తాయి, మిగతావన్నీ డబల్ డబల్ వస్తాయి అనమాట. ఏళ్ళు ఒకటి మూడు అనేవి వస్తాయి, మిగతావన్నీ డబుల్ డబుల్ అనేవి వస్తాయి అనమాట. ఇది ఎంత పడిందంటే కాస్ట్ అయితే నైంటీ రూపీస్ పడింది. ఇది చెప్పాను కదా టూ ఫిఫ్టీ రూపీస్ పడిందని. ఇంకా డబల్ టేప్ గమ్ ఒకటి తీసుకున్నాను, అది ట్వంటీ రూపీస్ పడింది. టోటల్ నాకు బిల్ అయితే ఎంత అయింది. ఆ షార్ట్లోని ఎక్కడ కొన్నాను అనేది కూడా అప్లోడ్ చేశాను, చూసేయండి ఆ షార్ట్ కూడా. చూసారు ఇక్కడ ఎగ్జాక్ట్గా కనబడుతుంది కదా, ఈ గోడకి మనం ఇప్పుడైతే ఇవి అంటిస్తున్నాం అనమాట. ఇది అని చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఫాయిల్ పేపర్స్ అంటించేద్దాం.
ఈ కర్టెన్ ఉంది కదా, ఈ కర్టెన్ ఇప్పడానికి అయితే నేను ఎంత కష్టపడ్డాను ఇక్కడ మీకు చాలా సింపుల్గా చూపిస్తాను. కొంచెం నేనైతే చాలాసేపు అయితే కెమెరాను ఆఫ్ అయితే చేస్తాను అనమాట. చాలాసేపు అయితే నాకు ఈ కర్టెన్ ఇప్పడం అయితే రాలేదు. ఇంకొక కర్టెన్ అయితే ఓపెన్ చేస్తాను ఎలాగో ఒకలాగా కష్టపడిపోయి. ఒక కర్టెన్ పెట్టాకైతే నాకైతే లుక్ అంతగా అనిపించలేదు. అయితే నేనేం చేశానంటే ఒక కర్టెన్ వెంట కింద ఇంకో కర్టెన్ పెట్టాను అనమాట. ఆ డబుల్ పెట్టినా సరే ఎలాగుందో చూడండి. ఇదైతే ఫస్ట్ ఒక కర్టెన్ పెట్టానని చెప్పాను కదా, ఇది చూసారా ఫ్యాన్ వేసి ఉండడం వల్ల గాలికి ఎలాగైతే ఎగిరిపోతుందో మొత్తం చుట్టుపోతుంది. ఫ్యాన్ ఆఫ్ చేస్తే మాత్రం సూపర్గా ఉంది, అలా స్టడీగా ఉంది కదలకన్నా. ఇది రెండో కర్టను, దాని కింద నుంచి పెట్టాను కదా అలాగే పెట్టేశాను రెండో కర్టను. మా ఒక మా ఇంటి పక్క ఆవిడ అప్పుడే వచ్చింది, ఆవిడ కనిపించినంటే కెమెరా ఆఫ్ చేస్తాను అనమాట. ఆ కర్టన్ అయితే ఆవిడ సహాయంతో అయితే నేను పెట్టేశాను. ఇప్పుడైతే యానిమల్ ఫేసెస్ వచ్చాయి కదా, ఆ యానిమల్ ఫేసెస్ని అయితే నేనైతే ఒక పుల్ల ఇచ్చారు దాన్ని, ఆ పుల్లతోటి అయితే నేనైతే ఈ యానిమల్స్ ఫేసెస్ అన్నీ గాలి ఊదీసాను అనమాట. ఇవైతే ఫ్యాన్ వేసి ఉండడం వల్ల మొత్తం అటు ఇటు చల్ల చెదిరి అయిపోయి ఇదైతే నేను టైం ల్యాప్స్లో పెట్టేశాను, అందుకే ఇంత స్పీడ్గా అవుతుంది. నాకైతే two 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 and half hours అయితే పట్టింది జస్ట్ ఈ decoration చేయడానికి. ఎందుకంటే ఒక పక్క పెడుతుంటే ఒక పక్క కిందకు పడిపోతున్నాయి. ఇక్కడ చూసారు కదా ఫ్యాన్ ఆప్షన్ అందుకే స్టడీగా ఉన్నాయి. చూడండి మీరు కూడా మధ్యలో ఇవి పడిపోతాయి, మళ్ళీ తీసి పెట్టిన చూసారు కదా, పడిపోతుంటే నేను పెట్టడం, పడిపోతుంటే పెట్టడం, అలాగ ఒక పది సార్లు అయినా జరిగింది. ఈ కర్టన్స్ వల్ల ఇవి ఉన్నాయి కదా ఆల్ఫాబెట్స్, ఇవే పడిపోతున్నాయి. కర్టన్ కూడా మధ్యలో పడిపోయింది. Decoration అంతా చేసిన తర్వాత కూడా అయితే మాత్రం అవి పడిపోయి. ఓన్లీ నేనైతే మాత్రం ఇవే పెట్టాను. బెలూన్స్ వచ్చాయి కానీ బెలూన్స్ అయితే పెట్టలేదు. బెలూన్స్ కూడా నేనైతే ఊదాను, కానీ ఆ బెలూన్స్ అయితే ఉండలేదు. ఇంకా బెలూన్స్ అయితే తీసాను. ఫ్యాన్ వేస్తుంటే ఎగిరిపోతుంది అని చెప్పాను కదా. నాకున్న చిన్న ప్లేస్లోని నేనైతే ఇలా సెట్టింగ్ చేస్తాను అనమాట. నాకైతే డబల్ టేప్ గమ్ బాగా యూజ్ అయ్యింది. ఆ డబల్ టేప్ గమ్ కూడా ఒక్కోసారి అది కూడా పడిపోతూనే ఉంది. ఇక్కడ చూడండి ఎన్నిసార్లు పడిపోతాయో, ఇవి ఎన్నిసార్లు నేనైతే తీసి పెట్టానో మీకు ఈ వీడియోలోనే అర్థమవుతుంది నేను ఎన్నిసార్లు దూడే ఎన్నిసార్లు పెట్టాను అనేది కూడా. నాకైతే ఎక్కువ టైము ఎక్కడ పట్టిందంటే ఈ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, ఈ లెటర్స్ చెప్పాను కదా క్రియేట్ your own name అని బ్యానర్ తీసుకున్నానని, ఆ స్టిక్కర్లోనూ అయితే ఆల్ఫాబెట్స్ రావడానికి చాలా ఇబ్బంది పెట్టేశాయి. కానీ స్పేస్ ఆక్యుపై కూడా ఎక్కువ లేదు. ఇవి తీసుకోవడం బెటర్. ఒక్కొక్క లెటరు మనం ఇలా గాలి ఊదుకుని వస్తాయి కదా, అవి కన్నా ఇవి బెటర్ అనిపించింది. అది ఆ బ్యానర్స్ ఏంటంటే గాలి ఊతాం, స్పేస్ కూడా ఎక్కువ పడుతుంది. ఇది తక్కువ ప్లేస్లోని ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ కెమెరా ఊగుతుందని చూడకండి, మా అబ్బాయి తీసి అటు ఇటు అడ్జస్ట్ చేస్తున్నాడు. మా అబ్బాయి చిన్న అబ్బాయి కూడా స్కూల్ నుంచి అయితే వచ్చాడు, అందుకనేసి వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. ఇక్కడ చూడండి మా ఊళ్ళు చెప్పాను కదా పడిపోతున్నాయి అలాగనేసి అలా పడుతున్నాయి. నాకైతే ఈ బ్యానర్ దగ్గర ఎక్కువ టైం పట్టేసింది. ఆల్ఫాబెట్ గమ్ము కదా, ఆ గమ్ము పె రావట్లేదు, అంటే సరిగ్గా మన చేతికి అంటిపోతుంది, వస్తుంది కానీ మన చేతికి అంటిపోవడం వల్ల సరిగ్గా సెట్ అవ్వలేదు అనమాట. కానీ ఎలాగైతే బాగా అంటించాను నేనైతే. ఇక్కడ చెప్పాను కదా పడిపోతే మా అబ్బాయి కూడా కొన్ని తీసి పెట్టాడు. This is my final look. ఎలాగుంది కామెంట్ చేయండి మీకు నచ్చినట్టయితే. ఇప్పుడు ఈ చెత్త అంతా తుడుచుకోవాలి. ఎంత చెత్త ఉంది చూసారు కదా, చెత్త అంతా అయితే ఇప్పుడు క్లీన్ చేయాలి. నేనైతే మా అబ్బాయికి ఒక gift కొన్నాను అనమాట. అది మా అబ్బాయికి ఇప్పటి వరకు నేను చెప్పలేదు కొన్నానని. ఆడు ఎప్పటి నుంచో ఒక gift అడుగుతున్నాడు, రెండు అడుగుతున్నాడు, రెండు అడుగుతూ నేనైతే ఒకటే కొన్నాను. చూద్దాం ఏం gift ఇస్తున్నాను అనేది నెక్స్ట్ vlogలో వచ్చేస్తుంది, చూసేయండి. ఇప్పుడైతే నేను ఆ ఆ గిఫ్ట్ని ప్యాక్ చేసేస్తున్నాను, చూసేయండి. gift రివీలింగ్ మాత్రం నైట్ birthday party vlog సపరేట్గా వస్తుంది, ఆ వీడియో చూసేయండి. ఆ వీడియోలోనైతే నేను ఏమి ఇచ్చానని మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే ఓన్లీ ప్యాకింగ్ ప్యాకింగ్ చూసేద్దరు రండి. ఒక gift కొన్నాను అన్నాను కదా, అదే ఈ gift. ఎవరైనా గెస్ చేసి ఉంటే ఏం కొన్నానని గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే gift ర్యాప్ చేసేస్తున్నాను నేనే. ఈ gift ర్యాప్ నా మా ఇంట్లోని ర్యాపింగ్ కవర్ ఉందన్నమాట, gift ర్యాప్ కవరు. ఆ ర్యాప్ తోటి అయితే నేనే నేనే ర్యాప్ చేస్తాను.
గిఫ్ట్ని అయితే ఇలా ర్యాప్ చేసాము. ఈ గిఫ్ట్ని అయితే మా చిన్నోడు ఏంచి మా పెద్దోడికి ఈవినింగ్ party లో ఇచ్చాడు. party వీడియో అయితే రేపు వచ్చేస్తుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆన్ ఆప్షన్ పెట్టుకుని బాయ్.